Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివినవారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ జయసూర్య గురించి తెలుసుకుందాం. భారత కోకిల శ్రీమతి సరోజినీ నాయుడు, మేజర్ డాక్టర్ ముత్యాల గోవిందరాజుల నాయుడు గారి ఏకైక సంతానం డాక్టర్ ఎంఎస్ జయసూర్య. శ్రీమతి సరోజినీ నాయుడు జయసూర్య గురించి స్వాతంత్ర సూర్యుడు అని ఆమె తన కవితలో ఒకచోట ప్రస్తావించారు. హైదరాబాద్ సంస్థానంలో గొప్ప హోమియో వైద్యునిగా, అత్యంత ప్రతిభాశాలిగా, లౌకికవాదిగా, తాను నమ్మిన సిద్ధాంతాల పట్ల ముక్కుసూటిగా వ్యవహరించిన ధైర్యశాలిగా డాక్టర్ జయసూర్య గణుతుకెక్కాడు. స్వాతంత్రోద్యమంలో భాగంగా సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్నందుకు విద్యార్థిగా ఉన్న డాక్టర్ జయసూర్యను ముంబైలోని స్థానిక గ్రౌండ్ మెడికల్ కళాశాల నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత ఆయన ఎడింబరో, ఫ్రాంక్ఫర్ట్ విశ్వవిద్యాలయాల్లో హోమియో విద్య అధ్యయనం చేసి ఎండి పట్టాతో స్వదేశానికి తిరిగి వచ్చారు. వందే మాతర ఉద్యమం, హైదరాబాదులో జరిగిన ఆంధ్ర మహాసభకు ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా డాక్టర్ జయసూర్య చురుగ్గా పాల్గొన్నారు. డాక్టర్ జయసూర్య గొప్ప పత్రికా రచయితగా కీర్తింపబడ్డాడు. హైదరాబాద్ నుంచి ప్రచురించే డెక్కన్ క్రానికల్ ఇంగ్లీష్ దినపత్రికల్లో కిష్టప్పాస్ థండర్ మగ్ అనే వ్యంగ్య చమత్కార వ్యాసాలతో నాటి సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులపై ఘూటైన రచనలు అనేకం చేశారు. అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన సాధారణ ఎన్నికల్లో పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేసి పార్లమెంట్ సభ్యునిగా ఆయన ఎన్నికయ్యారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు లోకసభ సభ్యునిగా ఉన్నారు. ఆజన్మ బ్రహ్మచారిగా జీవితం గడిపిన డాక్టర్ జయసూర్య ప్రముఖ హోమియో వైద్య నిపుణుడిగా, అభ్యుదయ భావాలు గల ప్రజానాయకుడిగా, హైదరాబాద్ నగరంలో మేధావుల్లో ఒకరిగా కీర్తింపబడ్డారు డాక్టర్ జయసూర్య. పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు.